maoist పార్టీపై అమిత్ షా విధించిన మార్చి ఎండింగ్ డేట్ క్లోజ్ అవుతుందా? ఈ వరుస ఎన్కౌంటర్లు చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. ఆ పార్టీ మరో ఇద్దరు అగ్రనేతలు, పోరాట చరిత్రలో అగ్రభాగాన నిలిచిన కుటుంబం నుండి వెళ్లిన ఇద్దరు ముఖ్య నేతలు దళ సభ్యుని మాదిరిగా పోలీసులకు చిక్కి హతమయ్యారు. ఇది వింటేనే ఆశ్చర్యం కలుగుతుంది. 50 ఏళ్ల మావోయిస్టు పార్టీ చరిత్రలో ఇప్పుడు కన్ను మూసిన వారి చరిత్ర తెలుసుకోవాల్సిందే. పెద్దపల్లిలో ఐటీఐ చదివిన గాజర్ల రవి కుటుంబం, ఆయన ఊరే విప్లవాల ఖిల్లాగా పేరొందిన వెలిశాల నుండి వందల మంది మిలిటెంట్లు ఓ 10 మంది అగ్రనేతలను అందిస్తే, గాజర్ల కుటుంబం నుండి ఆరుగురు అడవి బాట పట్టారు. చెల్లెళ్ళు, బావ, అన్న లొంగిపోగా ఓ అన్న సారయ్య ఆజాద్, వదిన ఎన్కౌంటర్లో కన్నుమూశారు. ఇవాళ మరణించిన గణేష్ శాంతి చర్చల వేళ దేశవ్యాప్తంగా పరిచయమయ్యారు. ఇక అరుణ చరిత్ర మరింత గొప్పగా ఉంది. ఆమె కేంద్ర కమిటీ సభ్యులు చేరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్ చెల్లెలు. రాజ్ కుమార్ తన చెల్లెలు, తల్లిని కూడా విప్లవానికి అందించిన చరిత్ర కలిగిన ఇటు నుండి పీడిత ప్రజల విముక్తి, స్వేచ్ఛ, సమానత్వం కోసం ఏళ్ల తరబడి అడవి బాటలో కన్నుమూసిన కుటుంబం నుండి వెళ్లారు. ఆమె ఇటీవల మరణించిన కేంద్ర కమిటీ నేత చలపతి సహచరురాలు. ఈ ఇద్దరు ముఖ్యుల ఎన్కౌంటర్ గురించి మరింత సమాచారం వినండి. ఆంధ్ర ఒడిశా బార్డర్లో బుధవారం తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో 2004 శాంతి చర్చల కమిటీ ప్రతినిధి, కేంద్ర కమిటీ సభ్యుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ మరణించారు. ఆయనతో పాటు ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు అరుణ అలియాస్ వెంకటలక్ష్మి, చైతన్య అలియాస్ రూపీతో పాటు మరొకరు మరణించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన గాజర్ల రవి alias Ganesh alias Uday alias Bisru alias Benu 57 ఏళ్లకి చనిపోయారు. పార్టీ సభ్యునిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన గణేష్ సంచలనాలకు కేంద్ర బిందువుగా ఉండేవారు. పీపుల్స్ వార్ పార్టీలో చేరిన ఆయన సుదీర్ఘకాలం ఉత్తర తెలంగాణ ప్రాంతంలోనే పనిచేశారు. 1994లో మహదేవ్పూర్ ఏరియా కమిటీ కార్యదర్శిగా ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో లంకెలగడ్డ వద్ద మందుపాత్ర పేల్చారు. ఈ ఘటనలో పంజాబ్ కమాండోల కమాండర్ జిఎస్ సాయితో పాటు మరో ఏడుగురు కమాండోలు మరణించారు. పంజాబ్లో టెర్రరిస్టులను అంతమందించడంలో కీలక పాత్ర పోషించిన సాహి లంకెలగడ్డ ఎన్కౌంటర్లో మరణించడం దేశవ్యాప్తంగా సంచలనమైంది. అప్పుడు పంజాబ్ మాజీ డీజీపీ పంజాబ్ కమాండోల విభాగాన్ని క్రియేట్ చేసి దానికి ఇన్ఛార్జిగా వ్యవహరించి ప్రత్యేకంగా మహదేవ్పూర్కు వచ్చారు. మహదేవ్పూర్ క్యాంప్లోని పంజాబ్ కమాండోలో మనోధైర్యం నింపడంతో పాటు లంకెలగడ్డ వద్ద పేల్చిన మందుపాత్ర ఘటనా స్థలాన్ని కూడా సందర్శించారు. ఈ ఘటనకు కర్త, కర్మ, క్రియ అంతా కూడా గణేష్గా పోలీసులు గుర్తించి ఆయనను టార్గెట్ చేసినప్పటికీ పోలీసులకు చిక్కకుండా తప్పించుకున్నారు. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో జరిగిన పలు ఎదురుకాల్పుల్లో గణేష్ బలగాల కళ్ళు కప్పి తప్పించుకున్న సందర్భాలు ఎన్నో. ప్రముఖులను టార్గెట్ చేసి మందు పాత్రలను పేర్చే విషయంలో పీపుల్స్ వార్లో ప్రముఖంగా వినిపించిన పేర్లలో గణేష్ పేరు ఒకటి. మహదేవ్పూర్, మహాముత్తారం, ఏటూరు నాగారం తదితర ప్రాంతాల్లో రిక్రూట్మెంట్ కూడా గణేష్ కారణంగా పెద్ద ఎత్తున జరిగింది.
మిలిటెంట్ వ్యవస్థ నుండి మొదలు పార్టీ క్రియాశీల కార్యకలాపాలను నిర్వహించడంలో గణేష్ స్కెచ్ వ్యూహాత్మకంగా ఉండేది. 1999 ఎన్నికల సమయంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం దొబ్బలపాడు బ్లాస్టింగ్, భూపాలపల్లి సమీపంలోని బాంబులగడ్డ వద్ద పేల్చివేత వంటి ఎన్నో ఘటనల్లో గణేష్ పాత్ర ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉండేది. అలాగే 1990వ దశాబ్దంలో పత్తి రైతుల పరిస్థితి ఆగమ్యగోచరంగా మారడంతో పరకాల, మహదేవ్పూర్ ప్రాంతాల్లో దయనీయమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సమయంలో పత్తి సాగు చేసి దివాలా తీసిన రైతాంగానికి, కొంతమంది రైతులకు ఆర్థిక సహాయం కూడా పార్టీ అందించింది. ఉత్తర తెలంగాణలో పార్టీ నిర్మాణంలో క్రియాశీల పాత్ర పోషించిన Ganesh North Telangana special zonal committee NTSZCలో అత్యంత ముఖ్య భూమిక పోషించిన వారిలో గణేష్ పాత్ర కూడా కీలకంగా ఉంది. కరీంనగర్, ఖమ్మం, వరంగల్ KKW కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వర్తించిన ఆయన ఏఓబీకి వెళ్లిపోయారు. కొంతకాలం దండకారణ్యాల అటవీ ప్రాంతంలో కూడా వివిధ స్థాయిలో మావోయిస్టు పార్టీ నిర్మాణం కోసం కృషి చేశారు. ముఖ్యంగా మహదేవ్పూర్, ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో పార్టీకి పట్టున్న సమయంలో ఇక్కడ చర్యలకు పాల్పడినప్పుడు సేఫ్ జోన్గా పొరుగునే ఉన్న ఛత్తీస్గఢ్లోని బస్తర్ అడవులను వినియోగించుకునేవారు. ఈ క్రమంలోనే అక్కడి ఆదివాసీలతో పీపుల్స్ వార్ పార్టీ మమేకమైంది. దండకారణ్యం అటవీ ప్రాంతంలో పార్టీ నిర్మాణంలోనూ గణేష్ భాగస్వామ్యం కీలకంగా ఉంది. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో జరిపిన శాంతి చర్చల్లో పీపుల్స్ వార్ పార్టీ ప్రతినిధిగా వ్యవహరించిన గణేష్ కేంద్ర కమిటీ సభ్యునిగా బాధ్యతలు నిర్వర్తించారు. వెలిశాల గ్రామంలోని గాజర్ల కుటుంబానికి చెందిన నలుగురిలో ముగ్గురు విప్లవ పంతంలో కొనసాగారు. పీపుల్స్ వార్లో చేరిన వారిలో గాజర్ల సారయ్య అలియాస్ ఆజాద్, గాజర్ల రవి అలియాస్ గణేష్, గాజర్ల అశోక్ అలియాస్ ఐతు ముగ్గురు అన్నదమ్ములు కూడా యూజీ క్యాడర్లోనే పనిచేశారు. వీరిలో సారయ్య అలియాస్ ఆజాద్ 15 ఏళ్ల క్రితం ములుగు జిల్లా ఏటూరు నాగారం అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. అశోక్ అలియాస్ ఐతు ఇటీవలే జనజీవనంలో కలిసి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. తాజాగా బుధవారం తెల్లవారుజామున గ్రేహౌండ్స్ బలగాలకు మావోయిస్టులకు మధ్య ఏపీ సరిహద్దుల్లోని రంపచోవరం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలోని గుట్టల్లో జరిగిన ఎన్కౌంటర్లో గణేష్ అలియాస్ ఉదయ్ చనిపోయారు. పీపుల్స్ వార్ ప్రస్థానం నుండి పార్టీలో పనిచేసి ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలిగా ఎదిగిన అరుణ అలియాస్ వెంకట రవి లక్ష్మీ చైతన్య అలియాస్ రూపీ కూడా మరణించారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం కరకవానిపాలెంకు చెందిన అరుణ అన్న ఆజాద్ అలియాస్ రాజ్ కుమార్ 2004 శాంతి చర్చల తర్వాత మరోసారి చర్చల ప్రతిపాదనకు తెరపైకి తీసుకొచ్చారు. స్వామి అగ్నివేష్ ద్వారా శాంతి చర్చల ప్రస్తావన వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో ఆయన ఆసిఫాబాద్ సరిహద్దుల్లోని వాంకిడి సమీపంలో ఎన్కౌంటర్లో మరణించారు. ఆమె భర్త రామచంద్రారెడ్డి అలియాస్ చలపతి ఈ ఏడాది జనవరి నెలలో ఒడిశా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. తాజాగా అరుణ కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోవరం సమీపంలోని కింటుకూరు అటవీ ప్రాంతంలో మరణించారు. బుధవారం మరణించిన మావోయిస్టు పార్టీ ముఖ్య నేతలిద్దరూ కూడా చర్చల అంశంతో ముడిపడిన వారే కావడం గమనార్హం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.